Hi friends, welcome to Sathwika kitchen and vlogs. జై శ్రీకృష్ణ. భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. దాంట్లో మనం ఇప్పటి వరకు 12 శ్లోకాల పారాయణం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి 13వ శ్లోకము. తతశంకాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖః సహాసైవాభ్యహన్యంత సశబ్దసుములోభవత్. దీని యొక్క అర్థము, మరుక్షణమునందే శంఖములు, నాగారాలు, తప్పేటలు, మృదంగములు, గోముఖ వాద్యములు మొదలగునవి ఒక్కసారిగా మ్రోగినవి. దిక్కులను పిక్కటిల్లే చేయు ఆ వాద్యనాదములు భయంకరములై ఒప్పినవి. 13వ శ్లోకం యొక్క తాత్పర్యం. ఇది వచ్చేసి 14వ శ్లోకం. తతశ్వైతేర్హ యైర్యుక్తే మహతీ స్యందనే స్థితౌ మాధవః పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. 14వ శ్లోకం యొక్క తాత్పర్యం. తదనంతరము శ్వేతాశ్వములను పుంచిన మహారథముపై ఆసీనులయ్యున్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖములను పూరించిరి. 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః ప్రౌఢ్రం దర్మో మహాశంఖం భీమకర్మా వృకోదరః. 15వ శ్లోకం యొక్క అర్థం. శ్రీకృష్ణుడు పాంచజన్యములను, అర్జునుడు దేవదత్త శంఖమును పూరించిరి. అరివీర భయంకరుడైన భీముడు ప్రౌఢ్రము అను మహాశంఖమును పూరించెను. ఈ విధంగా రోజు ఒక శ్లోకం అనేది మనం పారాయణం చేసుకున్నట్టయితే మనకు భగవద్గీత చదవటం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈరోజు 13, 14, 15వ శ్లోకాల పారాయణము, దాని యొక్క తాత్పర్యం కూడా తెలుసుకున్నాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.